ఫ్రెండ్స్, ప్రపంచంలో ఇండియన్ ఆర్మీ గొప్పదని ఇప్పుడు భారతీయులు మాత్రమే కాదు, సూపర్ పవర్స్ ఉన్న దేశాలు కూడా నమ్ముతున్నాయి. ఈరోజు మీకు నేను చెప్పబోయే వార్తలు ఇస్లామాబాద్ నుండి రావల్పిండి వరకు దుఃఖించేలా చేస్తున్నాయి. పాకిస్తాన్ వాయుసేన నిన్నటి వరకు వాళ్ళ ఎయిర్ ఫోర్స్ గొప్పదని చెప్పుకునేది. అలాంటి దాన్ని నేడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పూర్తిగా చిన్నభిన్నం చేసింది. వాళ్ళ వెన్నుముకను మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎలా విరిచిందంటే మరోసారి వాళ్ళు బలంగా మన ముందు నిలబడలేకుండా చేసింది. మీకు గుర్తుండే ఉంటుంది, మన పొరుగు దేశం చేసిన పిచ్చి చేష్టలకు వారికి సరైన బుద్ధి చెప్పారు మన వాయుసేన. చివరికి వాళ్లకు ఏం మిగిలింది? విధ్వంసం తప్ప. వారికి తగిలిన దెబ్బ తరతరాల వరకు గుర్తుండిపోతుంది. చారిత్రాత్మక ఆపరేషన్ సింధూర్ గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఈ ఆపరేషన్ ఎయిర్ వార్ చరిత్రని మార్చేసింది. ఒక డిఫెన్స్ వెబ్సైట్ రిపోర్ట్స్ ప్రకారం ప్రముఖ రష్యా డిఫెన్స్ ఎక్స్పర్ట్ భారత వాయుసేన గొప్పదనాన్ని, వారి బలాన్ని కొనియాడారు. దీన్ని పశ్చిమ దేశాలు యాక్సెప్ట్ చేయడానికి నిరాకరిస్తాయి. ఆయన క్లియర్గా చెప్పారు, ఇండియా ఎస్ ఫోర్ హండ్రెడ్ను ఎంత బాగా ఉపయోగించిందంటే చివరికి రష్యా కూడా దానంతలా వాడలేదని. ఇంకా ఏమని చెప్పారంటే, మేం కేవలం సుత్తిని తయారు చేశాం, కానీ ఇండియా దాన్ని ఒక దేవుడి ఆయుధంలా భావించింది. మరి ఎస్ ఫోర్ హండ్రెడ్ను ఇండియా ఎలా వాడింది? దాన్ని తయారు చేసిన రష్యాయే ఎందుకు ఫ్యాన్ అయిపోయింది? ఈ రహస్యం గురించే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పొరుగు దేశంలో దూరి మరీ చంపేంత గుండె ధైర్యంపై మీకు గర్వంగా అనిపిస్తే వీడియోకి లైక్ కొట్టి జై హింద్ అని కామెంట్ చేయండి. ఇండియన్గా పుట్టడం ప్రతి ఒక్కరికి గర్వంగా అనిపిస్తుంది. ఈ స్టోరీ మే రెండు వేల ఇరవై ఐదులో మొదలవుతుంది. భారత్ సహనం కోల్పోయింది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత దేశం మొత్తం ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది. ఆ తర్వాత మొదలైంది ఆపరేషన్ సింధూర్. పాకిస్తాన్కి గుణపాఠం నేర్పించాలని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్లాన్ ఎంత పకడ్బందీగా వేశారంటే శత్రువు కోలుకునే అవకాశం కూడా లేదు. ఒక రిపోర్ట్ ప్రకారం ఈ ఆపరేషన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసిన పనిని ఇప్పటికీ అమెరికా కూడా చేయలేకపోయింది. ప్రపంచం మొత్తం ఎప్పుడు షాక్ అయిందంటే పాకిస్తాన్ మోడర్న్ సహా టూ థౌజండ్ అవాక్స్ విమానాన్ని కూల్చేశామని తెలిసాక. అసలు షాకింగ్ విషయం ఏంటంటే విమానాన్ని పడగొట్టడం గొప్ప కాదు, ఎంత దూరం నుండి పడగొట్టడం చూసారా, అదే గొప్ప. ఆదంపూర్ ఎయిర్ బేస్లో ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ మూడు వందల పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ పాకిస్తానీ స్పై ప్లేన్ను పడగొట్టింది. కనురెప్పపాటులో దాన్ని గాల్లోనే బూడిద చేసింది. ఇదొక వరల్డ్ రికార్డ్ అనే చెప్పాలి. మూడు వందల పద్నాలుగు కిలోమీటర్లంటే మాటలా? ఇంత దూరం అంటే శత్రువుకు తెలియనే తెలియదు మృత్యువు ఎక్కడి నుంచి వస్తుందో. ఈ అటాక్లో ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించిన అతి ప్రాణాంతకమైన నలభై ఇంచుల మిసైల్ను ఉపయోగించింది. ఇది పంజాబ్లో డింగా సిటీ మీదుగా ఎగురుతున్న అవాక్స్ను లక్ష్యంగా చేసుకుని బూడిద చేసింది. అవాక్స్ ఏ వాయుసేనకైనా ఒక కన్ను లాంటిది.
పాకిస్తాన్కి అది భారత సరిహద్దుకి చాలా దూరంగా సేఫ్గా వెళ్తున్నా కదా అనిపించింది. కానీ దానికి తెలీదు, భారత్కిప్పుడు మూడవ కన్ను ఉంది, దాని నుండి తప్పించుకోవడం అసాధ్యం. రాడార్కు చిక్కగానే ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ దాన్ని తుక్కు తుక్కు చేసేసింది. ఈ అటాక్ ఎంత సైలెంట్గా జరిగిపోయిందంటే Pakistan entire command and control system collapse అయిపోయింది. పాక్ వాయుసేన గుడ్డిదైపోయింది. కన్ను లేనప్పుడు ఎలా పోరాడతారు? ఈ పరిస్థితి Pak F sixteen, J F seventeen పైలట్స్కి ఏర్పడింది. కానీ ఇంతటితో ఆగలేదు. రష్యన్ ఎక్స్పర్ట్ అలెక్సీ మిఖాలియో ఏమని రివీల్ చేశారంటే, ఈ ఆపరేషన్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ సియాల్కోట్ దగ్గర ఒక పాకిస్తాన్ జేకే థండర్ ఫైటర్ జెట్ని కూడా రెండు వందల కిలోమీటర్ల దూరం నుండే కూల్చేసిందని. జేఎఫ్ సెవెంటీన్ను పాక్ అండ్ చైనా కలిసి తయారు చేశాయి. భారత తేజస్కి ఇవి పోటీ అని చెబుతాయి. అలాంటిది భారత మిసైల్స్ ముందు చిన్న ఆటబొమ్మల్లా అవి కూలిపోయాయి. రిపోర్ట్స్ ప్రకారం పాకిస్తాన్కి భారీ నష్టమే సంభవించింది. దాని ఆరు హై వాల్యూ టార్గెట్లు ధ్వంసమయ్యాయి. వీటిలో ఎఫ్ సిక్స్టీన్ అండ్ జేఎఫ్ సెవెంటీన్లో ఉన్నాయి. Indian BrahMos missile Pakistan Bholari air బేస్లో ఉన్న మరో అవాక్స్ విమానాన్ని కూడా ధ్వంసం చేసింది. మొత్తం మీద పాకిస్తాన్ ఐదు వందల మిలియన్ డాలర్లకు పైగా నష్టాలను చవిచూసింది. దాని అవాక్స్ నౌకాదళంలో ఇరవై రెండు శాతం నాశనం చేయబడింది. రష్యా అనలిస్టు చెప్పింది ఏంటంటే, ఇదేదో గుడ్డి దెబ్బ కాదు, పక్కా ప్లాన్తో వేసిన సర్జికల్ ఎగ్జిక్యూషన్. ఆ టైంలో ఆకాశంలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. పాకిస్తాన్ తన చైనా హెచ్క్యూ నైన్ సిస్టంతో ప్రతీకారం తీర్చుకోవాలని ట్రై చేస్తుంది. కానీ భారతీయ సోల్జర్స్ షూట్ అండ్ స్కాట్ టాక్టిక్ని అమలు చేశారు. అంటే మిసైల్ ఫైర్ చేసి వెంటనే ప్లేస్ మార్చేయడం. శత్రువులు లొకేషన్ ట్రాక్ చేసే లోపే మన సిస్టమ్ అక్కడి నుంచి మాయమవుతుంది. అదంపూర్ రెజిమెంట్ సోల్జర్స్ రష్యన్ ఎక్స్పర్ట్స్ను కూడా ఆశ్చర్యపరిచారు. భారత్ ఈ సిస్టమ్ను దాని కెపాసిటీ కంటే ఎక్కువగా వాడారు. కానీ పాక్ ఎప్పుడు అబద్ధాలే చెబుతుంది కదా. వాళ్ళు భారత అదంపూర్ ఎయిర్ బేస్ను ధ్వంసం చేశామని చెప్పుకొచ్చింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ని పడగొట్టామని కూడా చెప్పుకుంది. కానీ మే థర్టీన్ రెండు వేల ఇరవై ఐదున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వయంగా అదంపూర్ ఎయిర్ బేస్కి వెళ్ళి ఎస్ ఫోర్ హండ్రెడ్తో ఫోటో దిగి చూపించారు. ఆ ఫోటోలు పాకిస్తాన్ అబద్ధాలను బయటపెట్టాయి. భారతదేశం యొక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ పూర్తిగా సురక్షితంగా, గర్వంగా నిలబడి ఉందని ప్రపంచం చూసింది. ఈ ఆపరేషన్ పాకిస్తాన్ భవిష్యత్తు ప్రణాళికలను కూడా అడ్డుకుంది. స్వీడిష్ కంపెనీ శాప్ నుండి మరిన్ని అవాక్స్ కొనుగోలు ప్రణాళికలను పాకిస్తాన్ రద్దు చేసింది. ఇప్పుడు అది చైనా వైపు చూస్తూ కేజే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ కొనడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది చైనా నుండి లేదా మరెక్కడైనా కొనుగోలు చేసినా భారతదేశం యొక్క క్షిపణుల నుంచి తప్పించుకోవడానికి మార్గం లేదు. ఇది చైనాకు కూడా దెబ్బ. ఎందుకంటే చైనా ఆయుధాలను భారతీయ వ్యవస్థలతో పోల్చినప్పుడు అవి సమర్థంగా లేవు. ఈ ఆపరేషన్ భారతదేశ వైమానిక రక్షణ సత్తా ఏంటో నిరూపించింది. ఎస్ ఫోర్ హండ్రెడ్, ఆకాష్ మరియు ఫాల్కన్ ఏఈడబ్ల్యూలు కలిసి పాకిస్తాన్ వైమానిక దళాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన ఉచ్చును వేసింది. రష్యన్ నిపుణులు దీన్ని నెట్వర్క్ తిరస్కరణ అని పిలిచారు. అంటే శత్రువులను వారి సొంత ఇంటిపై దాడి చేయడం ద్వారా బెదిరించడం. భారత వైమానిక దళం లోతైన గగనతలాన్ని నో ఫ్లై కిల్ జోన్గా మార్చింది. దీని వ్యూహాత్మక అర్థం ఏంటంటే, రేపు యుద్ధం జరిగితే భారతదేశం తన సొంత సరిహద్దుల్లోనే ఉంటూనే పాకిస్తాన్ వైమానిక స్థావరాలను, రాడార్లన్నింటినీ నాశనం చేయగలదు. మనం సరిహద్దు దాటవలసిన అవసరం కూడా ఉండదు. ఈ విజయం మన శాస్త్రవేత్తల, సైనికుల కృషి వల్లే. ఎస్ ఫోర్ హండ్రెడ్ను భారత పరిస్థితులకు అనుగుణంగా మార్చడం, దాన్ని రాఫెల్ మరియు సుఖోయ్తో అనుసంధానించడం సంక్లిష్టమైంది. కానీ దాన్ని చేసి చూపించారు. ఉక్రెయిన్ యుద్ధంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ రెండు వందల పదిహేడు కిలోమీటర్ల రికార్డును సృష్టించింది. కానీ భారత్ మూడు వందల పద్నాలుగు కిలోమీటర్లు సాధించడం ద్వారా ఆ రికార్డును బద్దలు కొట్టింది. శత్రువుల యాంటీ రేడియేషన్ క్షిపణుల దాన్ని గుర్తించలేనంతగా చాలా తక్కువ సమయం రాడార్ను ఆన్ చేయడం ప్రమాదకరమైన యుక్తి. కానీ ఆదంపూర్ రెజిమెంట్ దాన్ని అద్భుతంగా అమలు చేసింది. పాకిస్తాన్లో ఇప్పుడు భయానక వాతావరణం ఉంది. ఈ భారతీయ దళాన్ని ఎలా ఎదుర్కోవాలో వారి రక్షణ నిపుణులు దిగ్భ్రాంతి చెందుతున్నారు. వారి వాయు రక్షణ సిద్ధాంతం మొత్తం విఫలమైంది. ఆపరేషన్ సింధూర్ విజయం మన దేశస్తులలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఇది ఒక సందేహం, హెచ్చరిక. ఇది కొత్త భారతదేశం అని ప్రకటన. మేమిక్కడ రెచ్చగొట్టాం, కానీ ఎవరైనా మనల్ని రెచ్చగొడితే మేము వారిని కూడా వదిలిపెట్టాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఇండియన్ ఆర్మీని చూసి మనం గర్వపడాలి. జై హింద్, జై భారత్.